పొల్యూషన్ తక్కువ, ప్రయాణించేందుకు అయ్యే ఖర్చు తక్కువ అని చాలా మంది ఎలక్ట్రిక్ కార్లు కొంటుంటారు. కానీ ఏదైనా దూర ప్రాంతానికి వెళ్లాలంటే కష్టం. ఎందుకంటే ఎలక్ట్రిక్ వాహనాలు ఎక్కువ దూరం వెళ్ళలేవు. ఎప్పటికప్పుడు ఛార్జింగ్ పెట్టాలి. అది కూడా గంటలకు గంటలు ఛార్జింగ్ అవుతాయి. అయితే భవిష్యత్తులో ఈ బాధ తప్పనుంది. మనం ఇంట్లోనో ఛార్జింగ్ సెంటర్లోనో ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం లేకుండానే వేల కిలోమీటర్లు తిరిగే అవకాశం రానుంది. కార్లలో నేరుగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసుకునేలా solar paint అభివృద్ధి చేసినట్టు mercedes benz కంపెనీ ప్రకటించింది. మనం ఇళ్లల్లో అక్కడక్కడ సోలార్ ప్యానెల్స్ చూసే ఉంటాం. అవి సూర్యరశ్మిని గ్రహించి ఉత్పత్తి చేసే విద్యుత్తో ఇంట్లో పరికరాలను వాడుతూ ఉంటామని తెలిసిందే. ఇప్పుడు తాము తయారు చేసిన ఫోటో వాల్టాయిక్ పెయింట్ కూడా అదే తరహాలో పనిచేస్తుందని mercedes benz కంపెనీ ప్రతినిధులు తెలిపారు. హానికరం గాని పర్యావరణ హితమైన రీతిలో ప్రత్యేకమైన నానో పార్టికల్స్, ఎలక్ట్రిక్ కండక్టర్లతో దీన్ని రూపొందించినట్లు వెల్లడించారు. కార్ల బాడీపై సోలార్ ఫోటో వాల్టాయిక్ కోటింగ్ వేస్తారు. ఇందులోని ఎలక్ట్రిక్ కండక్టర్లను కారులోని బ్యాటరీ వ్యవస్థకు అనుసంధానం చేస్తారు. దీంతో పెయింటింగ్ కోటింగ్లో ఉత్పత్తి అయ్యే విద్యుత్ బ్యాటరీకి చేరుతుంది. కారుపై వెలుగు పడినంత సేపు ఛార్జింగ్ అవుతూనే ఉంటుంది. అంటే ప్రత్యేకంగా ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ దూరం ప్రయాణించి బ్యాటరీ ఖాళీ అయ్యి వెంటనే మళ్లీ ప్రయాణం చేయాల్సి వస్తేనే ఛార్జింగ్ పెట్టాల్సి వస్తుంది. నిత్యం తక్కువ దూరాలకు వెళ్లేవారు అసలు ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరమే ఉండదని mercedes benz కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. solar paint టెక్నాలజీని అమర్చిన వాహనంపై వెలుగు పడినంతసేపు ఛార్జింగ్ అవుతూనే ఉంటుంది. దీంతో ఏడాదిలో సుమారు పన్నెండు వేల కిలోమీటర్ల దూరం తిరిగేందుకు సరిపడా ఛార్జింగ్ లభిస్తుందని mercedes benz కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. కారుపై సోలార్ కోటింగ్ ఏర్పాటు చేసి ఆపై ప్రత్యేకమైన రంగుల కోటింగ్ వేస్తారని, దీంతో ఈ కార్లు మామూలు వాహనాల్లానే కనిపిస్తాయని కూడా వివరిస్తున్నారు. ఎక్కువగా ఎండపడే ప్రాంతాల్లో ఈ solar paint కార్లు వేగంగా ఎక్కువగా ఛార్జింగ్ అవుతుంటాయి. అంటే భారతదేశంలో ఇలాంటి కార్లతో ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. అంతేకాదు, ఈ టెక్నాలజీని కార్లలోనే కాదు, బస్సులు, ఇతర పెద్ద పెద్ద వాహనాల్లోనూ వాడొచ్చని నిపుణులు చెప్తున్నారు.